Hello friends, welcome to my channel. ఈరోజు నా ఛానల్లో నేనైతే చికెన్ ధమ్ బిర్యానీ రెసిపీ షేర్ చేసుకోబోతున్నాను. సో దానికి ప్రొసీజర్ చూద్దాం పదండి. ముందుగా మనకు చికెన్ బిర్యానీ అనగానే మసాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. సో చూస్తున్నారు కదా, ఈ మసాలా అంతా పొడి చేసుకోవాలి. నెక్స్ట్ ఇలాచీ కూడా పొడి చేసుకుని పక్కన పెట్టుకుంటున్నాను నేను. నెక్స్ట్ వచ్చేసి బ్రౌన్ ఆనియన్ చాలా ఇంపార్టెంట్. సో దానికోసం 2 kg chicken అయితే నేను తీసుకున్నాను. దాంట్లోకి 7 to 8 onion cut చేసుకొని ఇలా డీప్ ఫ్రై కోసం పెట్టుకున్నాను నేను. ఆల్మోస్ట్ బ్రౌన్ ఆనియన్ అయితే రెడీ అయిపోయింది. సో నెక్స్ట్ వచ్చేసి chicken marination process. Chicken biryani మొత్తం ఇదే గిన్నెలో చేస్తున్నాను కాబట్టి మ్యారినేషన్ కూడా ఇందులోనే చేసుకుంటున్నాను నేను. క్లీన్ చేసిన చికెన్ తీసుకొని అందులోకి చూస్తున్నారు కదా, పసుపు యాడ్ చేసుకుంటున్నాను. ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్. నెక్స్ట్ దాంట్లోకి సాల్ట్, మీ టేస్ట్కి సరిపడా కారం పొడి వేసుకొని దాంట్లోకి మనం దంచి పెట్టుకున్న మసాలా కూడా ఇప్పుడే యాడ్ చేసేసుకుందాం. నేను బయట నుంచి మసాలాలు ఏం యాడ్ చేయట్లేదు. గరం మసాలా, ఇంకా ఇలాచీ పౌడర్, మిరియాల పొడి, ఇంకా ధనియాల పొడి, ఇవన్నీ వేసుకొని ఒకసారి కలిపి పెట్టుకుందాము. దీంట్లోకి కొద్దిగా పచ్చిమిర్చి పేస్ట్ ఒక 10 to 8 సరిపోతాయి. దాంట్లోకి ఇంకా పుదీనా, ఇంకా కొత్తిమీర ఇవన్నీ యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి కలిపేసుకుందాం చికెన్ మొత్తం. ఇప్పుడు పెరుగు యాడ్ చేసుకుందాం. పెరుగు వేసిన తర్వాత మొత్తం కలపాల్సిన అవసరం లేదు, ఎక్కువగా కొంచెం ఇలా సెట్ చేసుకొని పెట్టుకుంటే సరిపోతుంది. ఆ పైన మరాఠీ మొగ్గ ఇంకా స్టార్ అనీస్ వేసుకొని మన బ్రౌన్ ఆనియన్ వేసుకుందాం. ఇప్పుడు బ్రౌన్ ఆనియన్ కూడా వేసుకొని కలిపిన తర్వాత ఏదైతే ఆనియన్ ఫ్రై చేసుకున్నామో అదే ఆయిల్ ఇందులోకి యూజ్ చేస్తున్నాను నేను. ఒక 2 కప్స్ అంత ఉంటుంది. సో ఇలా కలిపి పక్కన పెట్టుకోవాలి. మ్యారినేషన్కి ఒక 2 అవర్స్ సరిపోతుంది, 1.5 అవర్ నుంచి 2 అవర్స్ సరిపోతుంది. రైస్ పెట్టుకునే కన్నా ఒక హాఫ్ అన్ అవర్ ముందు బాస్మతి రైస్ నానబెడితే సరిపోతుంది. ఇప్పుడు రైస్ పెట్టుకున్నాం కాబట్టి దీంట్లోకి వాటర్లో మసాలా యాడ్ చేసేసుకుందాం. షాజీరా, లవంగాలు, ఇలైచి, దాల్చిని, స్టార్ అనీస్, మరాఠీ మొగ్గ, ఇంకా మన బిర్యానీ ఆకు. అలాగే ఉప్పు వేయడం మాత్రం మర్చిపోవద్దు. కొంచెం ఉప్పు ఎక్కువగానే వేసుకోవాలి, ఎందుకంటే వాటర్లోనే వెళ్ళిపోతుంది ఉప్పు కాబట్టి.
ఆయిల్ కూడా వేసుకొని ఉడికించుకున్న తర్వాత 70% ఉడికింది అన్నప్పుడు ఇలా రైస్ వాటర్ గంజి కూడా మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్లో కొంచెం యాడ్ చేసుకోవాలన్నమాట. ఒక 2 కప్స్ అంతా సరిపోతుంది. రైస్ ఉడికింది కాబట్టి 70% ఇలా లేయర్స్ లేయర్స్గా వేసుకొని మన బ్రౌన్ ఆనియన్ ఇంకా పుదీనా కొత్తిమీర వేసుకొని ఆ పైన కొద్దిగా నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకుంటే చికెన్ బిర్యానీ చాలా సాఫ్ట్గా ఉంటుందన్నమాట. చూస్తున్నారు కదా, బయట నుంచి ఎలాంటి మసాలా పొడి అయితే యూజ్ చేయట్లేదు. చికెన్ బిర్యానీ మసాలా ఇంట్లోనే రెడీ చేసుకున్నాను నేను. సో ఇలా వేసుకున్న తర్వాత నెయ్యి ఇంకా ఫుడ్ కలర్, మీకు నచ్చిన కలర్ యూజ్ చేసుకోవచ్చు. ఎల్లో, రెడ్, ఆరెంజ్ ఇలా. లేదు అంటే పాలల్లో కుంకుమ పువ్వు నానబెట్టి కూడా వేసుకోవచ్చు, న్యాచురల్ ఫ్లేవర్ ఇస్తుంది అనమాట. ఇలా వేసుకొని పిండి పెట్టి దమ్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. అంటే 10 minutes, 10 to 15 minutes high ఫ్లేమ్లో పెట్టేసుకొని ఆ పైన గిన్నె కింద పెంకు వేసుకోవాలన్నమాట. ఏదైనా ప్యాన్ వేసుకుంటే మంట అనేది ఈవెన్గా వెళ్ళి గిన్నెకి చికెన్ బాగా ఉడుకుతుంది. ఆ తర్వాత 20 మినిట్స్ పెట్టుకొని దించేసుకుంటే టేస్టీ టేస్టీ చికెన్ బిర్యానీ అయితే రెడీ అయిపోతుంది. చూస్తున్నారు కదా, ఇలా చికెన్ పీసెస్ కూడా బాగా ఉడికిపోయినాయి. మీరు కూడా ట్రై చేయండి. ఎలా ఉందో కమెంట్లో చెప్పండి. Thank you for watching.